Hi friends, welcome to our channel. APPSC వెబ్సైట్లో వెబ్ నోట్ రావడం జరిగింది. మరి ఈ వెబ్ నోట్లో రేపటి నుంచి అంటే 4th March నుంచి మరొకసారి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది పెట్టుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీంట్లో క్లియర్గా మనం గమనిస్తే GO number 77 ప్రకారము in the recruitment notification the inadequacy అంటే కొన్ని లోపాలు ఉన్నాయి. దేంట్లో horizontal reservation for women, person with benchmark disabilities, ex service man, meritorious sports person which is within vertical reservation అంటే OC, BCA, BCDE, SC, ST, EWS. So అంటే వెర్టికల్ రిజర్వేషన్లో హారిజంటల్ అనేది అమలు చేయాల్సి ఉంది. దీంట్లో లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని సవరిస్తూ GO number 77 ప్రకారము ఫాలో అవుతున్నాం. దీన్ని బట్టి మరొకసారి మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోవచ్చని చెప్పి చెప్పారనమాట. ఇక్కడ if the eligible candidates are not available in the horizontal reservation categories, those vacancies will be filled as per said rules. ఇక్కడ బాగానే చెప్పారు. ఒకవేళ హారిజంటల్ రిజర్వేషన్లో ఎవరైనా సరే వాళ్ళు ఫిల్ కాకపోతే అట్లాంటి వేకెన్సీ ఏమవుతున్నాయో వాటిని కింద చెప్పిన విధంగా ఫిల్ చేయొచ్చు. ఏంటి? In filling up vacancies to fulfil the adequacy of representation of the horizontal reservation categories where the inadequacy for women exists, already women ఉన్నట్లయితే the eligible women candidates as per merit will be considered. అంటే ఉమెన్ అనేది ఏవైతే ఉమెన్కి చెందాల్సిన పోస్టులు ఉన్నాయో వాటిని eligible women candidates as per merit ప్రకారము తీస్తారు. Okay, if such women candidates are not available, in case women candidates లేకపోతే the said vacancies will be filled up by the eligible male candidates as per the merit అని చెప్పి చెప్పారనమాట. Therefore, to consider the candidature of male candidates for the vacancies reserved horizontal to women, person with benchmark disabilities, ex-serviceman and meritorious sports person under the quota of SC, ST, BC, EWS general, the male candidates belongs to such SC, ST, BC, EWS general can be. So అంటే సేమ్ ఇక్కడ కూడా మనకి బెంచ్ మార్క్ అవ్వచ్చు, ఉమెన్ అవ్వచ్చు, ఎక్స్ సర్వీస్ మెన్ అవ్వచ్చు, వాటిని కూడా లేకపోతే మేల్ క్యాండిడేట్స్ ద్వారా వాటిని ఫిల్ చేస్తామని చెప్పేసి ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగిందనమాట. ఓకే రైట్. సో ఏమన్నారు ఇక్కడ? SC, ST, BC, EWS respectively. However, the vacancies of general category all communities can <coughs> అని చెప్పి ఇచ్చారన్నమాట ఇక్కడ. సో బాగానే ఉంది. ఇదే విషయము ఒకసారి మనం గతంలో చెప్పడం జరిగింది, ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. లాస్ట్ టైము నేను GO.No. 77 ప్రకారం వీడియో చేసినప్పుడు ఒకసారి ప్లే చేసి చూడండి.
కండిషన్ చూడండి. ఒకవేళ అమ్మాయిలు అనేవాళ్ళు, ఉమెన్స్ అనేవాళ్ళు 33% అనేది ఎంత కిందకి వెళ్ళినా ఫిల్ కాకపోతే అది ఓపెన్లోకి వెళ్ళిపోతుంది. పీబీడబ్ల్యూ అయితే ఓకే, ఇదేమవుతుంది, 4% రిజర్వేషన్ అనేది లేకపోతే ఫస్ట్ నెక్స్ట్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది నెక్స్ట్ నోటిఫికేషన్కి, ఆ తర్వాత ఓసీకి వెళ్ళిపోతుంది. Next sports man, okay, sports మ్యాన్కి 2% ఉన్నప్పుడు ఒకవేళ ఫిల్ కాకపోతే అది ఆ కేటగిరీకి వెళ్ళిపోతుంది అనమాట. ఇద్దరు ఓసీ are BC ఉంది కదా, సో అంటే ఆ ఓసీ అంటే ఓసీకి వెళ్ళిపోతుంది అనమాట. Next same ex service man ఉందనుకోండి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ 2% ఉందనుకోండి, ఈ 2% అనేది ఇన్ కేస్ ఫిల్ కాకపోతే నా నోటిఫికేషన్లో ఎంత కిందకి వెళ్ళినా ఆ పర్సన్స్ లేకపోతే అది ఓసీ అయితే ఓసీ వెళ్ళిపోతుంది, బీసీ అయితే బీసీకి వెళ్ళిపోతుంది, ఎస్సీ అయితే ఎస్టీకి వెళ్ళిపోతుంది, ఎస్సీ అయితే ఎస్సీకి వెళ్ళిపోతుంది. అంటే ఒకవేళ వీళ్ళు ఉన్నంత వరకు ప్రయత్నించాలి. ఇన్ కేస్ వీళ్ళు లేకపోతే ఏం చేయాలమ్మా అంటే ఏం చేయాలి, ఆ కేటగిరీకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఒక కండిషన్ కూడా ఉందన్నమాట.
ఓకే, అయితే ప్రజెంట్ APPSC వారు చెప్పే పాయింట్ కూడా ఇదనమాట. మీకు ఆల్రెడీ చెప్పాను దీనిపైన క్లియర్గా. ఇన్ కేసు ఓసీ ఉమెన్ అనేది లేకపోతే, అంటే ఓసీ అవ్వచ్చు, బీసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఉమెన్ క్యాండిడేట్ లేకపోతే ఏమవుతుందంటే తర్వాత అది ఎంతవరకు చూస్తారమ్మా అంటే, అది ఎంతవరకు చూస్తారంటే మినిమం క్వాలిఫై మార్క్స్ ఉంది కదమ్మా, మినిమం క్వాలిఫై మార్క్స్ వరకు చూస్తారు. ఇప్పుడు మనకి 300 మార్క్స్కి ఓసీకి అనుకోండి 40% అంటే 120 మార్క్స్ వరకు చూస్తారు. సో 120 మార్క్స్ కన్నా కిందకి వెళ్ళినప్పుడు ఓసీ పర్సన్ లేడీస్ లేకపోతే
ఆ పోస్టు అబ్బాయికి వెళ్తుంది.
ఇది ఒక క్లారిఫికేషను, రైట్. ఇప్పుడు చూద్దాం, ఆల్రెడీ గతంలో చెప్పాను. సో అప్పుడు చెప్పినప్పుడు చాలామంది దీన్ని లైట్ తీసుకున్నారు, రైట్. ఇప్పుడు చూడండి ఒకసారి, ఇక్కడ చాలామంది అనుకుంటున్నారు అమ్మాయిల పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి ఫిల్ కాకపోతే అబ్బాయిలకు వచ్చేస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు. మరి దాంట్లో మనకి ఎంతవరకు వచ్చే అవకాశం ఉందని చూస్తే నార్మల్గా చూడండి, ఓసీకి అయితే 40% అనేది మినిమం క్వాలిఫై మార్క్స్, బీసీకి 35, ఓకే, ఎస్సీ ఎస్టీకి 30.
అంటే ఇక్కడ అమ్మాయిలకి 33% తీయాలి. ఓకే, గుర్తుపెట్టుకోండి, యాజ్ పర్ GO number 77 ప్రకారము 33% తీయాలి. బీసీకి 35%, సారీ బీసీకి ఇక్కడ రిజర్వేషన్ 35, ఓసీకి 40, ఎస్సీ ఎస్టీకి 30. ఇక్కడ అంటే ఓసీ తీసినప్పుడు, ఇక్కడ ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ తీసినప్పుడు ఏమవుతుందమ్మా అంటే 33% తీసినప్పుడు ఎంతవరకు వెళ్తారు? 120 మార్క్స్ వరకు వెళ్తారు. ఖచ్చితంగా వీళ్ళు లేకుండా ఉండరు, ఖచ్చితంగా ఉంటారు, 100% ఉంటారు. And same BC 105 marks, 105 marks ఖచ్చితంగా ఉంటారు, ఇది కూడా ఖచ్చితంగా ఫిల్ అవుతుంది. ఎస్సీ ఎస్టీ 90 మార్క్స్, ఇది కూడా 100% ఫిల్ అవుతుంది. ఒకవేళ మిగిలితే ఎస్టీలో ఉమెన్లోనే మనకి ఎక్కువసార్లు మిగిలిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఫిజికల్ హ్యాండిక్యాప్ విషయంలో కూడా మిగిలిపోయే అవకాశం అయితే ఉంటుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ పాయింట్ మనకి క్లియర్ కనిపించినప్పటికీ జరిగే సిచ్యువేషన్ అనేది వేరుగా ఉండొచ్చు. అయితే ఈ యొక్క పాయింట్ అనేది APPSC వారు చెప్పడం అనేది చాలా సంతోషకరమైన విషయం. సో GO number 77లో ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం ముందుకెళ్తానని చెప్పి చెప్పారు, చాలా బాగుంది. ఇప్పుడు రేపటి నుంచి అంటే 4th March నుంచి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది పెట్టవచ్చు చెప్పారు. ఇక్కడ నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, అంటే ఇవి నాకున్న డౌట్స్, అది నిజమా కాదని చెప్పేసి ఒక క్లారిఫికేషన్ వస్తే బాగుంటుందని చెప్పేసి కూడా నాకు అనిపించింది. ఒకసారి ఆ డౌట్స్ చెప్తాను. ఇక్కడ నేను ఎవరిని కూడా వ్యతిరేకంగా చేయట్లేదు, ఇది జస్ట్ నాకు ఈ డౌట్స్ ఉన్నాయి. ఇది ఈ డౌట్ వల్లనే ఏమైనా ఫ్యూచర్లో ఇంపాక్ట్ ఉండొచ్చా అని చెప్పేసి కూడా ఒక అనిపిస్తుంది. చూద్దాం ఒకసారి. ఏంటంటే మనకి GO number 77లో ఏం చెప్పారంటే, no roster points shall be earmarked to women, person with benchmark disabilities, ex service man, meritorious sports person చెప్పి చెప్పారు. గతంలో ఏవైతే ఉన్నాయో వాటిని డిలీట్ చేసని చెప్పారు. కొత్తగా న్యూ 100 సైకిల్స్ పాయింట్ అనేది తీసుకోమని చెప్పారు. అంటే మనకి 02 August 2024 అనేది GO number 77 వచ్చింది. ఓకే, 23 అమ్మ సారీ వచ్చింది. దీని తర్వాత వచ్చిన నోటిఫికేషన్ మనకి ఎప్పుడు వచ్చింది? గ్రూప్ 2 నోటిఫికేషన్ అనేది 07/12/2023. మరి ఇలా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ అనేది ఫస్ట్ న్యూ 100 సైకిల్ అయితే అవుతుంది. Okay, so as per GO number 77 ప్రకారము. ఓకే, ఇక్కడ మరొక విషయం నాకు వెళ్తే కొంచెం మనం వెళ్దాం ఒక్కసారి.
ఇక్కడ మీకు ఒకసారి చూసినట్లయితే సో ఈ 100 సైకిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ సైకిల్ గురించి ఇచ్చారు. ఇక్కడ 100 పాయింట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, open SC, open BCA, open open SC ST అంటే కొత్త సైకిల్ ఇచ్చారండి. ఇక్కడ ఎక్కడ క్లియర్ చూడండి, ఎక్కడ కూడాను మీకు అమ్మాయిలు కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్ కానీ చెప్పలేదు. ఓకేనా? ఇది ఒకసారి గమనించండి క్లియర్గా. కొత్త సైకిలు, సో ఈ కొత్త సైకిల్ ఫాలో అని చెప్తారు, మరి ఫాలో అయ్యాలని చెప్పి నాకు తెలియదు, ఇది డౌట్ అనమాట. నెక్స్ట్ ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత 22B 22A ప్రకారం అని చెప్పేసి చెప్పారు. దీంట్లో ఆ పాయింట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి గ్రూప్ 2 నోటిఫికేషన్కి రేపటి నుంచి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చేటప్పుడు యాక్చువల్గా మనకి ఇచ్చిన GO number 77లో directly or indirectly women కానీ, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కానీ, స్పోర్ట్స్మ్యాన్షిప్ కానీ, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ వాళ్ళ యొక్క నెంబర్ ఆఫ్ పోస్టులు అనేది మెన్షన్ చేయకూడదు అని ఇచ్చారు. అట్ the same time మహిళలకు 33%, physical handicap 4% plus ex service man 2%, sports మ్యాన్షిప్కి 2%. అవి ఉన్న కేటగిరీలో అంటే వెర్టికల్లో హారిజాంటల్ అనేది మనకి ఫిల్ చేయాలి. ఇక్కడ మనకి చూస్తే ఒకసారి మనం గమనించినట్లయితే ప్రతి దగ్గర కూడా మనకి ఇక్కడ ఈ విధంగా ఉమెన్కి ఇవి పీడబ్ల్యూడికి అని చెప్పేసి, అంటే పీబీడబ్ల్యూకి పీబీడికి ఇన్ని పోస్టులు అని చెప్పేసి ప్రతి ఒక్క జాబ్ దాంట్లో కింద క్లియర్గా ఈ విధంగా మెన్షన్ చేశారమ్మా. ఓకే, సో అలాంటప్పుడు ఇది మెన్షన్ చేసేటప్పుడు మళ్ళీ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు వీటిని చూసి ఇవ్వాల్సి ఉంటుందా లేకపోతే ఏమైనా చేంజ్ అవుతాయని చెప్పేసి ఒక డౌట్ ఉంది. అండ్ చాలాసార్లు మనం దీనిపైన డిస్కషన్ చేసుకున్నారు అందరూ, అంటే చాలామంది కోర్టులో కేసు వేసిన అవ్వచ్చు, స్టూడెంట్స్ అవ్వచ్చు. సో దీంట్లో రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి ఆల్మోస్ట్ అందరికీ అవగాహన ఉంది. ఇప్పుడు ఒక్కసారి మనం గమనించినట్లయితే జోన్ 4లో 8 పోస్టులు ఉన్నప్పుడు, జోన్ 4లో ఓసీకి 8 పోస్టులు ఉన్నప్పుడు దాంట్లో 3 మాత్రమే ఉమెన్స్కి వెళ్ళాలి. కానీ ఇక్కడ 5 పోస్టులు అనేవి ఎలా వెళ్ళాయి? ఇది GO number 77 తగ్గట్టుగా లేదు. వాస్తవానికి ఇలా ఇవ్వడమే తప్పని చెప్పేసి GO number 77 చెప్తుంది. వాస్తవానికి ఇలా ఇవ్వకూడదని చెప్పి చెప్తుంది. ఎందుకంటే ఫిల్ అయిన పోస్టుల్లో ఓకే మెరిట్ ప్రకారం ఫస్ట్ తీసి దాంట్లో ఉమెన్స్ లేకపోతే 33% వెళ్ళు, 4% ఫిజికల్ హ్యాండిక్యాప్ లేకపోతే కిందకి వెళ్ళు. ఓకే, సో ఇన్ కేసు స్పోర్ట్స్ పర్సన్ లేకపోతే కిందకి వెళ్ళు, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ లేకపోతే కిందకి వెళ్ళి చెప్పారు. ఇది ఇవ్వడమే మనకి తప్పు అని చెప్పేసి చెప్తుందమ్మా GO number 77. So మరి దీని ప్రకారం మళ్ళీ మనం పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే అది ఏ విధంగా అప్లికబుల్ అవుతుందని చెప్పేసి ఒక ప్రశ్న అయితే నాకైతే అనిపించింది. సో ఇది వాస్తవానికి ఇవి లేకుండా మనం పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే ఎట్లా మిస్టేక్స్ లేకపోతుంది. వాస్తవానికి ఇది లేకుండా ఉంటే చాలా బాగుండు. ఇది ఇవ్వడమే మిస్టేక్ అని చెప్పేసి GO number 17 చెప్తుంది. మరొకసారి మనం ఇచ్చినప్పుడు మహిళలకి ఈ పోస్ట్ ఉంది, ఓకే, సపోజ్ మీకు ఇంతకుముందు చూపించిన ఇదే అనుకోండి. సపోజ్ ఈ జోన్లోన 8 పోస్టుల్లో 5 పోస్టులు వెళ్ళిపోతున్నప్పుడు సో ఈ మహిళల 5 పోస్టులు మనకు వస్తాయని చెప్పేసి నమ్మకం పెట్టుకొని పోస్టులను పెట్టాల్సి ఉంటుందా, సో ఉండొచ్చా లేదని చెప్పేసి కూడా ఇక్కడ ఒక రకమైన ప్రశ్న అనమాట. సో ఇది ఒకసారి దీనిపైన క్లారిఫికేషన్ వస్తే చాలా బాగుందండి. సో ఇలా మెన్షన్ చేయడమే తప్పు. సో ఇప్పుడు మనకి APPSC వారు ఏం చెప్తున్నారంటే మహిళలు ఫిల్ కాకపోతే ఆ పోస్టులు అనేవి అబ్బాయిలతో ఫిల్ చేస్తని చెప్పారు. సో అది GO number 77 ప్రకారమే చెప్పారు, అది 100% కరెక్ట్, వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పు అయితే లేదు. కానీ ఈ విధంగా మనకి ఒక జాబ్ ప్రొఫైల్ ఇచ్చి దాని కింద ఇన్ని పోస్టులు అనేవి మహిళలకు చెప్పిన తర్వాత మరి ఈ పోస్టులు ప్రకారము మనం ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు గతంలో కూడా చేసింది అదే కదా, మరి కొత్తగా చేసినప్పుడు దీంట్లో ఏ మార్పులు కనిపిస్తాయని చెప్పేసి కూడా ఉందన్నమాట. సో దీనిపైన ఒక క్లారిఫికేషన్ అనేది వస్తే సో చాలామందికి 100% న్యాయం జరిగే అవకాశం ఉంది. అసలు మిస్టేక్స్ అనేదే ఇదండి. ఓకే, మిస్టేక్స్ అనేవి వాస్తవానికి ఇలా నోట్లో మెన్షన్ చేయడం మిస్టేక్. సో ఈ మిస్టేక్స్ని కరెక్ట్ చేయకుండా మళ్ళీ ముందుకెళ్తే ఏమైనా కాంప్లికేషన్స్ వస్తాయా రావా, కాకపోతే APPSC వారు చేస్తుంది కరెక్టా అనేది కూడా నాకు అవగాహన వాస్తవం లేదు. అంటే చాలామంది చెప్పేది నేను గమనించేది ఏంటంటే ఇలా మెన్షన్ చేయడమే తప్పు, ఎందుకంటే ఉన్న పోస్టుల్లో తీసుకోవాలి తప్ప ఇలా మెన్షన్ చేయడం వల్ల అది వాళ్ళకి పోస్ట్ చెందుతుందని చెప్పేసి అనుకోవడం వల్ల చాలామంది పోస్ట్ ప్రపోజల్ విషయంలో అవ్వచ్చు, అప్లై చేసే విషయంలో అవ్వచ్చు, ఉద్యోగం వచ్చే విషయంలో అవ్వచ్చు, మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ ఇక్కడ so as per GO number 77 ప్రకారము ఇది రైటా రాంగా అని చెప్పేసి ఒక క్లారిఫికేషన్ ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే ఉన్న 8 పోస్టుల్లో 5 పోస్టులు అనేవి ఎలా వెళ్ళాయి, 33%, 8 పోస్టుల్లో 33% అంటే 1, 2 లేక 3 వెళ్ళాలి. 5 పోస్టులు అనేవి వెళ్ళడం అనేది ఇంపాసిబుల్, అది ఎలా వెళ్ళింది? Okay, at the same time 13 పోస్టులు ఉన్నాయి, వెళ్తే ఎన్ని వెళ్ళాలి మనకి? 4 పోస్టులు వెళ్ళాలి. ఓకే, సో 5 పోస్టులు వెళ్ళాయి, అది ఎలా వెళ్ళింది అంటే ఇది ముందే చెప్పకూడదని చెప్పేసి మనకి GO number 77 చెప్తుంది. మేబీ రేపు ఏమైనా సరే ఇవి కంప్లీట్గా రిమూవ్ చేసి పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారని చూడాలి. సో ఇది క్లారిఫికేషన్ లేకుండా ముందుకెళ్తే ప్రాబ్లం ఇదే ఉంది, ఈ ప్రాబ్లం ఇంకా సొల్యూషన్ లేనట్టు కనిపిస్తుంది అనమాట. ఒకసారి మీరు ఆలోచించండి. ఒకవేళ వీడియో చూస్తున్న వాళ్ళు మీకేమైనా దీనిపైన అవగాహన ఉండి సమాధానం తెలిస్తే ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి. ఓకే, అంటే GO number 77లో వెర్టికల్ రిజర్వేషన్లో మాత్రమే హారిజాంటల్ రిజర్వేషన్ అనేది ఫాలో అవ్వాలని చెప్పేసి మనకు చెప్పారు. At the same time in case వాళ్ళు లేకపోతే ఆ ప్లేస్లో అమ్మాయిలకు అనుకోండి, అమ్మాయిలు లేకపోతే అబ్బాయిల్ని ఫిల్ చేయొచ్చు. ఫిజికల్ హ్యాండిక్యాప్ లేకపోతే దాన్ని నెక్స్ట్ నోటిఫికేషన్కి క్యారీ ఫార్వర్డ్ చేయాలి, అప్పటికీ లేకపోతే దాన్ని మళ్ళీ ఓసీలో వేసేయాలి. అదేవిధంగా మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ అవ్వచ్చు, ఎక్స్ సర్వీస్ మెన్ అవ్వచ్చు, ఫస్ట్ వాళ్ళని చూడాలి, వాళ్ళు లేకపోతే ఆయా కేటగిరీలో వాళ్ళని పంపించవచ్చు. సో ఇది మనకి GO number 77 చెప్పేది. ఇక్కడ APPSC వారు చెప్పే దాంట్లోన లాస్ట్ పాయింట్ చెప్పారు, కానీ అసలు మెయిన్ పాయింట్ ఇదే కదా, మరి దీని సంగతి ఏంటని చెప్పేసి నాకు డౌటు. అంటే చాలామంది డిస్కస్ సెషన్లో ఇది ఫాలో అవ్వలేదు, ఈ రిజర్వేషన్ ఫాలో అవ్వలేదు, దీనివల్లనే ఎక్కువ నష్టం జరుగుతుంది అన్నప్పుడు మరి దీనిపైన ఒక క్లారిఫికేషన్ అనేది తెలుసుకుంటే మంచిదని చెప్పేసి నా ఆలోచన. సో అది నాకు అనిపించిందమ్మా. దయచేసి ఇది మళ్ళీ నెగిటివ్ తీసుకెళ్ళొద్దు, ఎందుకంటే ఉన్న ఫ్యాక్ట్ ఏదైతే ఉందో, ఉన్న జీవో ఏదైతే ఉందో అది చెప్పడానికి నా ప్రయత్నం తప్ప ఎవరిని పాయింట్అవుట్ చేయలేను కానీ సో ఈ స్టూడెంట్కి ఇలా ఉండాలి, ఆ స్టూడెంట్కి ఇలా ఉండాలి నా ఉద్దేశం కాదు. దయచేసి ఇప్పుడు మార్క్స్ వచ్చే పర్సన్కి ఎలా ఉందంటే ఈ నోటిఫికేషన్ సాజావుగా వెళ్తే బాగుంది అనిపిస్తుంది. తక్కువ వచ్చిన వాళ్ళకి ఏంటంటే మిస్టేక్స్ ఉన్నాయి కదా, దీన్ని కరెక్ట్ చేసి ముందుకెళ్తూ ఉంది. మరికొంతమందికి ఏంటంటే ఈ మిస్టేక్స్ వల్ల ఫ్యూచర్లో మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నాకు తెలిసిన నాకు సురేష్ అని ఒక స్టూడెంట్ 230 వచ్చాయి అబ్బాయికి. సార్ ఆల్రెడీ ఆయన పంచాయత్ సెక్రటరీ చేస్తున్నారు, ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ ఇదే మార్క్స్ నాకు ఉద్యోగం వస్తుంది సార్, కానీ నేను ఈ మిస్టేక్స్తో ఒకవేళ జాబ్లో జాయిన్ అయితే ఫర్దర్గా దీని మీద కేసు నడుస్తుంది కాబట్టి ఇది తప్పు అని తెలిస్తే నేను ఈ ఉద్యోగం వదిలి గ్రూప్ 2కి వెళ్తాను. ఇన్ కేస్ ఈ గ్రూప్ 2 ఈ నోటిఫికేషన్ తప్పు అన్నప్పుడు నాకు ఉన్న ఉద్యోగం పోతుంది, వచ్చిన ఉద్యోగం పోతుంది, దానివల్ల నేను నష్టపోతాను సార్. ఒక క్లారిఫికేషన్తో ఇటు హైకోర్టు నుంచి APPSC వారి నుంచి ఎట్లాంటి ఇబ్బంది లేదు అని క్లియర్ క్లారిటీ ఉంటే ముందుకెళితే బాగుంటుందని చెప్పేసి అతని ఆలోచన అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంది. సో వాళ్ళకి నచ్చింది జరగకపోతే నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు, అది వాస్తవము, అది మీకు తెలిసిందే. అయితే ప్రజెంట్ నోటిఫికేషన్లో రాస్టర్ మిస్టేక్స్ ఉన్నాయన్న విషయం వాస్తవము. అంటే మీరు అనుకుంటున్నారు పోస్ట్ ప్రిఫరెన్స్ గురించి GO number 77 ప్రకారము APPSC వారు వెబ్ నోట్ ఇచ్చి దాంట్లో ప్రిఫరెన్స్ ఇచ్చారంటే దాంట్లో జరిగింది ఏం లేదమ్మా, అది GO number 77లో ఉన్న విషయమే. అయితే ఆ పాయింట్ మెన్షన్ చేయడం మంచిదే, కానీ ఆ పాయింట్తో పాటు ఈ పాయింట్ కూడా కరెక్ట్ చేసుకుని ముందుకెళ్తే ఫర్దర్గా ఎట్లాంటి మిస్టేక్స్ అనేవి వచ్చే అవకాశం ఉండదు. అయితే ఏం జరుగుతుందో చూద్దాం. మధ్యలో ఇట్లా మార్చొచ్చా మార్చకూడదా, మారడం వల్ల నష్టం ఉందా లాభం ఉందని చెప్పేసి తెలియజేయాల్సింది గౌరవ high court. So high court judgement వచ్చేంత వరకు ఇలా జరుగుతుందని చెప్పేసి ఎప్పుడు కూడా ఎవరు కూడా స్టేట్మెంట్ పాస్ చేయకూడదు. సో చూద్దాం. సో ఇది మెయిన్స్ కన్నా ముందు జరిగి ఉంటే చాలా బాగుండు, మెయిన్స్ తర్వాత జరుగుతుంది కాబట్టి దీనివల్ల మరి ఎట్లాంటి వస్తాయని చెప్పి చూద్దాం. సో ఇది క్లారిఫికేషన్ వస్తే బాగుండండి. ఇది నేను కొన్ని చూపించాను, ఆల్మోస్ట్ నోటిఫికేషన్ మొత్తం ఇలా మెన్షన్ చేసి కొన్ని పోస్టులు లేడీస్కి వస్తాయని చెప్పేసి చెప్పారు. మీకు ఇక్కడ ఒకసారి చూడండి, 1-2 పోస్టులు ఉన్నప్పుడు డైరెక్ట్గా అది అమ్మాయిలకి అని చెప్పేశారు. ఇక్కడ చూడండి క్లియర్గా ఓసీలో ఒకటి, ఎస్సీలో ఒకటి, ఆ రెండును అమ్మాయిలకి అలాగే వెళ్ళిపోయాయి. జూనియర్ అసిస్టెంట్ అండ్ డైరెక్టర్ పోస్టులోన రెండు పోస్టులు ఉంటే రెండు పోస్టులు అమ్మాయికి ఎలా వెళ్ళాయి? So as per GO number 77 ప్రకారం అలా అమ్మాయిలకి వెళ్ళాయని చెప్పి చెప్పకూడదు కదా. సో ఇదే సమస్య అండి. ఈ సమస్య కోసమే నాకు తెలిసి కోర్టుకి వెళ్ళారు, ఈ సమస్య గురించి ఫైట్ చేస్తున్నారు. మరి ఈ సమస్య క్లారిటీ వస్తుందా, అట్లీస్ట్ గవర్నమెంట్ అని చెప్తుందా, లేకపోతే కరెక్ట్ చేస్తారని చెప్పేసి చూద్దాం. సో ఇది నాకున్న డౌట్, చాలామందికి ఉన్న డౌట్ వాస్తవానికి. సో ఇప్పుడు ఇచ్చిన వెబ్ నోట్ అనేది ఒక విధంగా పాజిటివ్ అనుకోవాలి, ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. APPSC వారు కాన్స్టిట్యూషన్ బాడీ, వాళ్ళు రిక్రూట్మెంట్లో నెక్స్ట్ ప్రాసెస్ వెళ్తూ ఉంటారు. అయితే మిస్టేక్స్ ఏవైతున్నాయో వాటిని ఒకసారి గమనించి వాటిని రెక్టిఫై చేసి ముందుకెళ్తే అభ్యర్థులకి న్యాయం జరుగుతుంది. అయితే ఇప్పుడు మెయిన్స్ అయిన తర్వాత వాటిని రెక్టిఫై చేయొచ్చా చేయకూడదని చెప్పేసి కూడా ప్రశ్న. రెక్టిఫై చేయడం వల్ల ఏమైనా కాన్సిక్వెన్స్ ఉన్నాయా, నష్టం జరుగుతుందా, ఎవరికైనా ఇబ్బంది పడుతుందా అనేది తేల్చాల్సింది గౌరవ హైకోర్టు. ఓకే, వెయిట్ చేద్దాం. సో ఇది నాకున్న డౌట్ మాత్రమే, దయచేసి ఇది మళ్ళీ నెగిటివ్గా తీసుకెళ్ళొద్దు. ఓకే, సో నాకున్న నాలెడ్జ్ వరకు చెప్పడం వరకే నా బాధ్యత. నేను ఎవ్వరు కూడాను బలవంతంగా ఇదే అవుతుందని చెప్పలేదు గతంలో కూడాను. సో Roster క్లియర్ చేసి మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఎట్లాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి స్టార్టింగ్లో మనం వీడియోస్ చేసాం, క్లారిఫికేషన్ ఇచ్చాము. సో ఈ రోస్టర్స్ అనేవి క్లియర్ చేయకుండా ఇంకా ఫర్దర్గా వెళ్తే ఇంకా చాలా కాన్సిక్వెన్స్ ఇప్పుడు కూడా రావచ్చు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఓకే, ఫర్దర్గా డెసిషన్ అనేది హైకోర్టు తీసుకుంటుంది. హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం ఇటు APPSC వారు అవ్వచ్చు, ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. వాళ్ళు ఫాలో అయింది మనం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. Okay, thank you so much.